RAJA Truck Vlogs 2324. ఈరోజు మళ్ళీ మనకైతే చెనక్కాయ లోడ్ అయితే వచ్చింది. చెనక్కాయ లోడు మన ఊర్లో నాలుగు బళ్ళు అయితే, అసరాపేటది ఒకటి, జీనివల్ది ఒకటి, మొత్తం ఆరు బళ్ళు ఇక్కడికి ఒకే కంపెనీలోకి. ప్రస్తుతానికైతే మన బళ్ళు అయితే నాలుగు బళ్ళు అయితే వేరే పాయింట్లోకి వెళ్ళి దిగుమతి అవుతున్నాయి. మా బళ్ళు అయితే ప్రస్తుతానికైతే ఆడుకుని దింపాలంట. మా బండి ఇంకో బండి పెట్టి పొద్దున 6:30 పెడితే ఇప్పుడు 9:30 అంత అవుతుంది. ఇప్పటికీ దిగుమతి అవ్వలేదు. ప్రస్తుతానికి దిగుమతి అవుతుంది. అది అయ్యాకైతే మన పాయింట్లో పెట్టాలి. చూపిస్తా చూడండి ఆ బండి ఎంతవరకు అయింది ఏంటో. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ప్రస్తుతానికి చింతలపూడి రోడ్లో వెళ్తున్నాము. ఈ యాష్ చూసారా ఎంత దుమ్ము దుమ్ము లేస్తుంది అసలు. ఎదరొచ్చే బళ్ళు అయితే ఏమీ కాపట్లేదు మాకు అయితే ప్రస్తుతానికి. ఎందుకంటే ఈ యాష్ ఇట్లా అయిందంటే ఇక్కడ రోడ్లకి అయితే యాష్ అయితే తోలుతున్నారు. ఇక బళ్ళకైతే ఏమైంది, ఏదో బండి బండి నుంచి అయితే కారిపోతుంది యాషు. అది ఆయన డ్రైవర్ అయితే చూసుకున్నాడు లేదో మాకైతే తెలియదులే, కానీ ప్రస్తుతానికి ఏమైందంటే దుమ్ము అయితే బాగా లేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బంది పడకుండా తోలాల్సి వస్తుందో. గ్లాసుల నిండా, మొహాల నిండా అన్ని దుమ్ము దుమ్ము అయిపోయాయి. చూపిస్తా గోప ఎదురున్న చూడండి, ఆ బళ్ళు అయ్యే యాష్ బళ్ళే. బండి 6:30 పెట్టిన బండి ఇప్పుడు ఇంకా మూడు నెట్లు ఉన్నాయి. ఆ మూడు నెట్లు అయితే కానీ మన బండి అయితే పెట్టడానికి అయితే సాధ్యమవుతుంది. ఆ బండ్లు అయితే అర్లోడ్ చేసుకొని ఒక బండి ఒక బండి అయితే వెళ్ళిపోతున్నాయి ఇంటికి. వాళ్ళు వెళ్ళి సీరియల్ అయితే వేస్తారు. తర్వాత మనం కూడా వెళ్ళి సీరియల్ వేస్తే వాళ్ళు వస్తే మాత్రం కిరాయికి వెళ్తాం, లేకపోతే మా ఊర్లో జాతర జరుగుతుంది, జాతర చూడటానికి అయితే వెళ్ళాలి. రాత్రి వెళ్ళాంలే కానీ సరిగ్గా చూడలేదు. ఈరోజు వెళ్ళి పూర్తిగా అయితే లాస్ట్ రోజు అంటే వాళ్ళ కొంచెం ఎంజాయ్ చేయాలి.
ఫ్రెండ్స్, మనం అయితే ప్రస్తుతానికి అయితే అరవై పాయింట్ పెట్టాక అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. తర్వాత మనం అయితే వెనకైతే పట్ట అయితే కప్పేసాము. ఒక పట్ట అక్కడ ఉంది, ఒక పట్ట ఏమో వెనక వెనక పెట్టేసాము. వర్షం స్టార్ట్ అవుతుంది, వర్షంలో దిగుమతి చేస్తున్నారు. వీడియో అయితే ఇంతవరకు కంప్లీట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై డ్రైవర్ సపోర్ట్ ప్లీజ్.